మీదనే ఆధారపడి 3 మహోత్సవాలు అనర్గళంగా, బహు ఆడంబరంగా, బహు అద్భుతంగా జరిగించడానికి ఆ విశ్వాస తర్బీదు మనకు మరలా అలవర్చిన సాతానికి నా వందనాలు చెప్తున్నా, పిశాచికి కూడా నా వందనాలు చెప్తున్నా. ఎందుకంటే దయ్యానికి కూడా వందనాలు చెప్పే దన్ను ఎవడికుంది చెప్పండి? బైబిల్ మిషన్ వాళ్ళకే ఉందన్నమాట. సాతాను దయ్యాలు సంఘ కార్యాలకు సాధనాలు అనగల దన్ను దైవజనునికి ఉంది, దైవజనుని బట్టి మనకుందన్నమాట. కాబట్టి సాతాను కూడా మనకు విశ్వాసం నేర్పిస్తుంది, సాతాను కూడా మనకు పట్టుదల నేర్పిస్తుంది, సాతాను కూడా మనకు సాహసం చేయరా డెంబాగా అని చెప్పుతుంది అనమాట అండి. కాబట్టి సాతానును బట్టి మనం సోలిపోలేదు, కానీ మనం ఏమయ్యా సాహసం చేసిన వారమై ఉన్నాం. దేవుని బిడ్డలారా, అటు విశ్వాసమునకు కర్త అయిన దాన్ని కొనసాగించు అధిపతి అయిన దేవునికే మహిమ కలుగును గాక. ఆమేన్. అలాగే సంఘస్థులు, దైవ భక్త ప్రజానికం, అలాగే ప్రభునందు మిక్కిలి ప్రియులైన మీరందరూ కూడా మరి మీ గుప్పిళ్ళు విప్పి ధారాళంగా దేవునికి మీ విరాళాలు ఇచ్చాడు. ఎక్కడ ఇవ్వకూడదో అక్కడ మీరు కట్టబెట్టాడు, ఎక్కడ ఇవ్వాలో అక్కడ మీరు కట్లు త్రుంచి మీరు దారపోసాడు. అది నాకు తెలుసు, ఎందుకంటే 25 ఏళ్ళుగా నేను ఫైనాన్స్ చూస్తున్నాను కాబట్టి నాకు తెలుసు. కాబట్టి మీరందరూ గుప్పిళ్ళు ఎక్కడ పట్టాలో 90 ఏళ్ల మామలాగా గుప్పిడి పట్టాడు. గుప్పిడి పట్టి మీరు గుద్దు గుద్దలా, నేను చెప్తే గుద్దేవాళ్ళే, గుప్పిడి పట్టి గుద్దేవాళ్ళే. కానీ వద్దు, మనం గుద్దామనుకోండి చిన్న దెబ్బ తగులుద్ది. మన దాదా గుద్దాడు అనుకోండి ఇంకా జన్మలో లేవలేడు. అందుచేత గుద్దే బాధ్యత ఎవరికి అప్పచెప్పుదాం? మన దేవ దాదాయి గారికి అప్పచెప్దాం, ఆయన చూసుకుంటాడు, మనకు వద్దు. దేవుని బిడ్డలారా, ఈలాగున మీరు ఎక్కడ గుప్పిళ్ళు పట్టాలో గుప్పిళ్ళు పట్టాడు, ఎక్కడ గుప్పిళ్ళి విప్పాలో మీరు విప్పాడు. అందుచేత దేవుడు మీ గుప్పిళ్ళు విప్పటం బట్టి ఈ ఏమంటారు, ఈ పందిరిని, ఈ మండపాన్ని అశేష ప్రజా భక్తులతో నింపిన వారై ఉన్నారు. మీరు విప్పిన గుప్పిళ్ళు బట్టి, పందిరులు నింపిన దేవుని బట్టి ఆయనకే మహిమ కలుగును గాక. కాబట్టి దేవదాసయ్య గారు సవాల్ చేశారంట. ఏంటి సవాల్ అంటే, నువ్వు పందిరులు వేయి, నేను నింపుతాను. కాబట్టి నా అనుభవం, మందిరాలు కట్టడం మన పని, మందిరాలు నింపటం ఎవరి పని? దేవుని పని. కాబట్టి ఇలాగ నా మహోత్సవాలకు అనుమతులు, పర్మిషన్లు ఇచ్చేసిన, అనుగ్రహించిన రెవెన్యూ వారికి నిండు మరణాతలు తెలియజేస్తూ ఉన్నాం. మరి పోలీస్ వారు మనకేమి లెస్ చేయకుండా మరి వారు అనుకున్నది అనుకొననిది అన్నీ మనకు అనుగ్రహించారు. అందుకు సభాముఖంగా కాకి వారు ఎవరన్నా ఉంటే వారికి నా రాయబారులుగా మీరు వర్తమానం అందించండి. మరి కాకి వారికి మా నిండు కృతజ్ఞతలు. మరి ఏమనుకోబాకండి, తర్వాత నోరు జారుతాను, తర్వాత మిగతా విషయాలు మాట్లాడతాం మనం కూడుకున్నప్పుడు. రహస్యాలు, సీక్రెట్స్. సరే, ఇప్పుడు కాదు, ఎవరు లేనప్పుడు మనం మాట్లాడుకుందాం మజాకా. ఇప్పుడు వద్దు, ఇప్పుడు స్ప్రైట్. మనం నాలుగు గదులు కూడుకున్నప్పుడు మజా. ఆ రోజు ఎదురు చూడండి మీరు. సరే దేవుని బిడ్డలారా, థమ్స్ అప్ అన్నారు పోలీసులు. ఈ మహోత్సవం బట్టి అప్పుడప్పుడు కూడా మన కాస్త ఆముదం దాపిచ్చిన కడకి మనందరికీ ఏం పోసారు? థమ్స్అప్ పోసాడు. అలాగే.